వచ్చినామవ్వ.
ఇది
మగపిల్లాడైతే ఒడిబియ్యం ఇస్తాను అనుకో, మొక్క అయిందంట. దానికి ఇక మగపిల్లాడు అయినాడని వచ్చినామవ్వ, అయ్యో కోడి బియ్యం ఇస్తామని వచ్చినాం.
అటనా?
ఆ.
అయితే నన్ను కాల్ చేసుకుంటారా?
అదే చెప్పినాం కదా, మా పాపకి ఇటుకు వచ్చినాక మా పాప సంతానం అయ్యిందే, ఈయనకి ఇద్దరు ఆడపిల్లలు అయినారని నాకు మగపిల్లాడు ఇస్తే అయ్యో నాకు బాగుంటుందని మొక్కు అయింది. మగపిల్లాడు అయినాడని ఇప్పుడు బాగా కోడి బియ్యం ఇచ్చి అవును మొక్కపోదామని వచ్చినాము.
కానీ పడాలా గట్టి మట్టి గెలుచుకుంటారా? నా మీద గట్టి నమ్మకం వాళ్ళకి జరిగింటే నువ్వు వచ్చినావు. వెనక ముందు అవుతుంది, డేటు వెనక ముందు అవుతుంది.
ఇంకా ఉందండి.
అట్లా కానీ మిమ్మల్ని నుంచి బయట కూర్చోబెట్టినా, మిమ్మల్ని నుంచి బయట కూర్చోబెట్టినా
నా బిడ్డకి ఇటుకు వచ్చినాకే అయింది. ఆయమ్మని నమ్ముకుంటే అవుతుంది. బాగా అడగండి, ఏమేం భయపడొద్దండి. బాగా గట్టిగా అడగ, అవ్వ ఈ అవ్వ మాకి నీ పేరే పెడతామని బాగా గట్టిగా అడగండి.
భయం లేదు, నమ్మకం నమ్మకం వచ్చింది.
దానికి ఏమి లోటు లేదు.
నేను ఇస్తాను. ఏమే ఆ పిల్లలు ఎత్తుకొని పోయి ఆ నలుగురు నువ్వు తొలపి నీ కూతురు నీ ఎలా తొలపోయి చూపించిరా.
ఇస్తాను నేను చూడు. చూపిస్తాను.
నీ కూతురు నీ అల్లుడు, నీ నీ కోళ్ళు నీ బిడ్డది మా అల్లుడు కొడతారు, అల్లుడు కాయ నీ బిడ్డ కొడతారు.
సరే అవ్వ. సరేలేవా.
అట్లా ఈ పిల్లలతో పోయి కాయ ఉయ్యాల కట్టాల. ఆ బాధ నీదే.
కానీ
డేట్ వెనక ముందే నీ కూతురికి తాగల్లా, బొప్పాయికాయ తొమ్మిది రోజులు తినాల,
కానవ్వ, అట్లే కానిలే, చెప్తాలే నేను.
తొమ్మిది సోమవారం పుట్టపాల వేళ, తొమ్మిది సోమవారం పుట్టపాల వేళ.
కానవ్వ.
ఏమి మరి నాకు ఇరవై కూడా ఏర్పడ్డా తొలపై నీ బిడ్డ తొలపై నీ నీ
చేస్తారులే.
వచ్చినప్పటి నుంచి అయింది. ఇక్కడికి వచ్చినాక పుట్టింది. పూజ చేయని చెప్పండి, పూజ చేసినాక అయింది.
ఎన్నాళ్ళు చేయమంటే
పదకొండు దినాలు సోమవారం చేయని చెప్పింది.
ఏంది అయినా నాగం పుట్టింది.
చెప్పినా పోసినాం.
కడుపు పోతుంది.
వాటర్.
ఓ పది రోజులు పదహైదు రోజులు అయితే విధంగా నీ కాలు తగల డేట్ ఏమో కడుపు వస్తుంది.
గేట్
అవునా కాదా?
నిజమే. ఆ కడుపు నొచ్చేదానికే వచ్చింది.
తాగల కొట్టినా ఆ నాలుగు కాయలు కొట్టుకొచ్చుకోవాలి. ఏమి ఈ తొమ్మిది రోజులు తాగుతూ డేట్ ఏముందిగా దాంట్లో సోడా పడేసి తాగల.
కట్టు.
ఓకే, పదకొండు సోమవారం పుట్టపాలు వెళ్ళ, పదకొండు సోమవారం పుట్టపాలు వెళ్ళ.
కుట్టు లేదు, నాగప్పులు ఉన్నాయి, నాగప్పులు పోయేసి నాగప్పులు ఉన్నాయి, నాగప్పులు పోయి
నాగప్పులు అంటే పశువు దిక్కల, పశువు రాయల
నాగబ్బులకి పసుపు రాయ మొత్తం సోమవారం పదకొండు సోమవారాలు.
చేస్తాను.
సాగి పేరు నా పేరు పెట్టాల.
నీ పేరే పెట్టుకో స్వామి.
పేరు ఖచ్చితంగా పెట్టాలి స్వామి.
మళ్ళా ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోడు.
నీ పేరే స్వామి,
ఆ.
నేను ఈ పాపను ఎత్తుకొని పోయి ఆ ఒళ్ళ వండేసి ఇస్తా, నీకు తొందరగా చేస్తాను.
నీ పేరుతో పేరు ఎత్తినా చేస్తాను.
ఓ పారు నిలబడి ఓ పారు పోయింది, నెల దాటి ఓ పారు పోయింది నీకు. అటు ఒప్పుకోను.
నిలబడింది, అది కడుపు నొప్పి ఎక్కువ ఉండదని అది పోయి ఉంటుంది. అదేం నిజమే.
మాకు జరగాల రుజువు, రుజువు కావాలా మాకు? ఏనా మాకు రుజువు కావాలా?
ఈ బాబు ఎత్తుకోపో, తొమ్మిది చుట్టూ తిరుగు, ఉయ్యాల కట్టాలట. ఉయ్యాల కట్టి అడు తొమ్మిది రూపాయలు నువ్వు కట్టి ఉయ్యాల తొమ్మిది రూపాయలు అట్లా నువ్వు పదకొండు సవాల్ చేయి. మళ్ళీ నాకు ఇరవై పిల్లలు ఎంత చేస్తావా? ఇరవై చేస్తావా?
చేస్తానమ్మా.
నేను తొలపడకు చెప్పు.
చేస్తాను.
గడ్డ వేసినావు కదా కువైట్లో.
బండి
బండి పోలీసులు పట్టుకొని నన్ను కూడా పట్టుకొని పోతా అంటే వెనక్కి తెచ్చినావు కదా. బండి పోతే పోనీలే, నువ్వు పోను,
బండి పోతే బండి
నువ్వు పో ఇంటికి అని చెప్పి నన్ను పంపించినావు కదా, వాళ్ళ నోట్లో చెప్పించినావు కదా.
మేము టీవీ దీంతో సెల్లులో చూసి వచ్చినామమ్మా.
అమ్మ ఇంతకుముందు కూడా వచ్చిందమ్మా, ఇంతకుముందు వచ్చి పోయింది.
అమ్మవారు అమ్మ వచ్చింది, గడ్డను పడినాము
అదే గడవన్నావు.
గడ్డమన్నా అమ్మా,
ఎక్కడ కోయట్లు
కోవిడ్లో.
కువైట్లో అమ్మా.
కోయట్లు
ఇప్పుడు కూడా మీరు పిలిస్తేనే మేము వచ్చినాం, మీ మీద నమ్మకం వేసుకొని ఇక్కడికి వచ్చినామమ్మా.
వెళ్ళిపో, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీకు దారి చూపిస్తాను, నా గుడికి రా అని చెప్పిందమ్మా.
దారి చూపిస్తాను,
నేను ఆ ధైర్యంతో అక్కడ ఉండకన్నా అన్ని క్యాన్సిల్ చేసుకొని వచ్చేసిన.
బతికి దారులు చూపిస్తాను, నువ్వు రా అని చెప్పి మా కల్లో కనపడి ఈరోజు చెప్తానే ఉన్నావమ్మా.
నా గుడికి రా అని చెప్పింది.
మిమ్మల్ని నమ్ముకున్నాము, మీరు మాకు ఏది చెప్తే అది చేయాలని ఉన్నాం తల్లి.
మీరు ఏది చెప్తే ఏ దారి చూపిస్తే ఆ దారి చేసుకోవాలని ఉన్నామమ్మా.
నేనా
మా మేలమ్మా,
మేలే అమ్మా.
మళ్ళీ కోయట్లు నీకు నమ్మకము?
వారం వారం మీ పూజలు చేసుకొని మీ చూసుకుంటానే ఉన్నాం కదా తల్లి.
మేము మేము ఉంటాం తల్లి, నీ పటం పెట్టుకొని మేము వీడియోలు రోజు చూస్తాం తల్లి.
ఉన్నావు కదా తల్లి నా ఇంట్లో నువ్వు.
ఏమో మాకు కొంచెం అప్పులు ఉన్నాయి, కొంచెం అప్పులు తీర్చుకున్నాము, రూపాయి సంపాదించుకొని వచ్చినాం తల్లి. ఇప్పుడు నిలబడిపోతున్నాము, మాకు బతికి తిరిగి కావాలా. ఆయనకి ఏదో పని చూపిస్తానన్నావు, మాకు చూపిల్ల తల్లి. మేము మా కళ్ళకు రోజు కనపడతానే ఉండవు, చెప్తానే ఉండవు, నా గుడికి రా, నా గుడికి రా అని. మేము అక్కడి నుండి వచ్చేసినాం, వారమైంది గుడి మీ దగ్గరికి వచ్చినామమ్మా. నువ్వు ఇప్పుడు మాకు చెప్పాలమ్మా
వస్తాను, ఇక్కడికే వచ్చినా అమ్మా, ఇక్కడికే పోతాను.
నేను చేసే చూపించాను,
తల్లి.
ఆ ధైర్యంతో ఉన్నామమ్మా, ఆ ధైర్యంతో ఉన్నాను తల్లి.
ఆ ధైర్యంతోనే వచ్చినామమ్మా.
నువ్వు చేస్తావన్న ధైర్యంతోనే అమ్మ వచ్చింది.
నేను చేసి చూపించిన
చేసినావమ్మా.
చేసినావు తల్లి, గడ్డ చేసినావు.
కోయట్లు మొక్కున్నావు.
అవును తల్లి. నా బిడ్డ చిన్న బిడ్డ మా బిడ్డ, మా ఆరు నెలల బిడ్డ. అక్కమ్మ అల్లా మా కబీలు కడిగితే అది అది కాళ్ళు లేవు దానికి, అది నడచలేదు. మీరు నువ్వే ఎవరినన్ను పట్టుకొనింది, నా నా వల్ల కావడం లేదు. అప్పుడు అమ్మ ఫోటో పెట్టుకొని మేము పూజ చేసుకుంటున్నాము. ఇట్లా దీపం చేతిలో అరిచేతిలో దీపం వెలిగించుకున్నా, ఆమెకు పట్టానికి వేసి నా తల కొట్టుకున్నా. కొట్టుకునే వాళ్ళకు పది నిమిషాలకి అంతా ఫోన్ వచ్చిందమ్మా, నువ్వు వెళ్ళిపో అన్నాడు అని చెప్పానండి.
వెళ్ళిపో అన్నాడమ్మా. అట్లే బండి దిగేసే నువ్వు, నువ్వు ఫస్ట్ నీ సామాన్లు ఏమున్నా తీసుకో, నువ్వు ఇటు నుంచి ఫస్ట్ వెళ్ళిపో, ఇక్కడ ఏడ కనపడద్దు అని చెప్పేసి పంపించేసినాడమ్మా నన్ను.
మళ్ళీ ఈ బిడ్డను ఎత్తుకొని మేము వచ్చేసినాం. బిడ్డ
ఆరు నెలలు బిడ్డ కూడా ఆ విధంగా జరిగింది కదమ్మా. నీ పూజ ఇంట్లో ఎట్లా జరుగుతుంది తల్లి?
మేము ఏ పూజ వదలలేదు తల్లి. సావిలైనా మేము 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 నమ్ముతాం తల్లి.
మేము సాయిబులమే తల్లి, నీ పూజ ఎట్లా జరుగుతుందమ్మా?
ఎవరైతే అమ్మా అందరూ ఒకటే కదమ్మా.
చెప్పు.
రెండు ఇంచులు పడినావు.
పర్వాలేమే, కానీ నన్ను నన్ను చెడిపోయినావు నువ్వు. ఏమన్నా బాగున్నావా?
చేరుకోలేదు.
నిలువనైతే
నీళ్ళు పడినావు, మిరప పెట్టమన్నా మిరప పెట్టినాను. అర్థం ఒకటి బండారు కలుపుకొని ఇస్తామన్నా ఇస్తున్నాను. అర్థం పర్వాలేదు. అర్థం అర్థము కలపమన్నావు, బండారు కలపమన్నా బాగుంది.
సగమా
సగంతో తక్కువ ఉందమ్మా.
నేను చెప్పలేదా? సగం చేపు బండారు కలుపు సంఖ్య ఇప్పుడు ఆ చేను ఎట్టుంది, ఈ చేను ఎట్టుంది
తేడా ఉందా? ఆ చేను బాగుంది, ఈ చేను తక్కువ కాపు ఉంది.
నాకు తెలియాలి కదా, ఇప్పుడు నా మనకు తెలియాలి కదా.
అవునా? దానికే కదా.
కోమాలో ఉన్నాడు, ముక్కొని ఇంటిని.
యూట్యూబ్లో చూసినాం స్వామి, యూట్యూబ్లో చూసినాము.
మాది పులివెందుల.
పులివెందుల మాది, మేము మెడ్రాస్లో ఉండాము. వీళ్ళ కొడుకు యాక్సిడెంట్ అయినది. యూట్యూబ్లో అమ్మవారిని చూసినా నేను, చూసి అప్పుడు ముక్కున్నా.
మాట్లాడొద్దమ్మా. ముక్కో చెప్పింది స్వామి, మేము ఒకసారి నా
నాకు నోటి మాట రా స్వామి.
మా ఊళ్ళోనే చెప్పింది, ముక్కమ్మ ముత్యాలమ్మ ముక్క నీ కొడుకు బాగా అయిపోతుందని.
ముక్కో ముత్యాల ముక్కో నీ కొడుకు బాగైపోతాడు.
కోమలు పోయినారా?
బాగా అయింది.
బాగా అయింది, బాగా నడుస్తున్నాడు.
కోమాలేక పోయినాడు స్వామి, బాగా లేచి నడుస్తున్నాడు.
అసలు హాస్పిటల్లోనే చేర్చుకోలేరు స్వామి. అట్లాంటిది అమ్మవారికి ముక్కుంటానే హాస్పిటల్ చేర్చుకున్నారు.
హాస్పిటల్లో చాలా సీరియస్ అయిపోయిందని చెప్పినారు.
బాగైంది. ఇప్పుడు లేస్తున్నాడు, నడిచినాడు.
ఆమె దగ్గర ఏడ్చి ముక్కున్నాం. ఏడ్చి ముక్కున్నాక అప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చినారు స్వామి. ట్రీట్మెంట్ ఇచ్చినారు.
చూడే, నేను అమ్మ అమ్మ అంటే పలుకుతా, ఎక్కడైనా కానీ అమ్మ అంటే పలుకుతా నేను.
నేను నేను
ఈ ప్రపంచంలో ముత్యాలమ్మ అంటే అన్ని కులకాయలు ఛాలెంజ్ నేను.
మీరు మల్లెపూలు మల్లెపూలు మూసుడు అని చెప్పినావు నువ్వు, యూట్యూబ్లో వేరే వాళ్ళకి చెప్తాన్నావు. అది చూసినా స్వామి, చూసి మల్లెపూలు తీసుకొని పోయి కొంచెం పెట్టు ముక్కు దగ్గర అని చెప్పిన. శ్వాస వచ్చింది, మాట్లాడలేదు స్వామి, బాగా అయిపోయింది స్వామి, నడుస్తా ఉన్నాడు కొంచెం. ఈ ముక్కుబడి తీసుకొని మళ్ళా వస్తాం స్వామి. ఇది మా కొడుకు ముక్కున్నా, ముక్కులో కండ పెరిగింటే కొంచెం బాగా అయిపోయింది, వచ్చినాం స్వామి.
ఇంకేం ఏం లేదు. నమ్మకమైంది అందుకే వచ్చినాము.
ఎట్లా
బాగా నమ్మకమైంది ఇటుకు వచ్చినాక.
ఎట్లా నమ్మకం
నాకు ఫస్ట్ పిల్లలు ఏం లేదా,
ఏం ఫస్ట్ ఎమకేసి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయంటే ఉంట కాపురం చేసి తిక్కంటే తిక్తిమి, బాగైంది. మళ్ళీ సంతానం ఇచ్చినావు. మళ్ళీ ఏం కూడా హాస్పిటల్లో ఉంటే బాగలేదని దానికి మళ్ళీ ఆ అమ్మకి ఆ అయ్యప్పకి బాగుంది.
ఆ పురుగు పాలగాని దాటం లేదవా.
చెప్పలేనన్నా చెప్పలేనన్నా
పురుగు చెప్పలేను, పొద్దున వరకు ఏం చెప్పలేను. ఇంకోటి టెస్ట్ చేపిస్తాను, అంతవరకు చెప్తాను, అంతవరకు ఏం చెప్పినా నాకు అప్పుడు బాగైంది.
నీకు మంచి మంచి
పొద్దున వరకు ఏం చెప్పనని చెప్పి నాకే మా మరిది తప్ప ఎవరికైనా తెలుదు ఇట్లా ఏం లేదనేది. ఏం లేదు, పిల్లోడు ఇట్లా వేస్తే ఇట్లా పడిపోతుండే, ఇట్లా వేస్తే ఇట్లా పడిపోతుండే. అందరూ వండుకొని ఏమి ఇట్లయింది పిల్లోడు ఏమి ఇట్లయింది అంటుంటే ఇంకేమోలే ముత్యాలమ్మ కనుక్కుందాము, ఆయన ఏమన్నా చేయనని నేను నిన్ను బాగా
ఇల్లురా వాడి రెండు కట్టేసిన
చిల్లరా వడి బియ్యము అన్ని చిల్లరగా దాంట్లో తెలిసిపోదా అని వచ్చినాము.
ఇది.
ఎంత ఇచ్చేయండి. ఎంత
ఎంత ఆడ మొక్కున్నా ఏడగాల నాకు మళ్ళా అడగదామే అని తోలుకొచ్చా తోలుకొచ్చా అవ్వేం నన్ను పిలిచలే. మొక్కున్నాను మొక్కున్నాను వచ్చి అంతా అయిపోయినాక అవుదే అడిగిన లాస్ట్కి అడిగితే కాయ కొడతాను, కాయ తీసుకురాపోనింది. కాయ ఒకటే కొట్టిండేది. ఇంకా పొద్దునకా పోతుందన్నావు, ఖచ్చితంగా పొద్దునకా పోయింది.
పోయిందవా? పోయింది పోయింది.
పోయిందవ్వా, జీతాలు కానీ వచ్చినాయి.
జీతాలు కానీ తీసుకున్నారు అప్పుడే.
అందుకే ఒడిబియ్యం తీసుకొని వచ్చిన వచ్చినాక ఏమంటే కారు ఒడిబియ్యం తీసుకురాలేదని అక్కడిక్కడ తిప్పుతున్నాను తన్నే.
కళ్యాణ దుర్గం పోయింది చూడవా, నిన్ను విడిచినారు. దానికి చాలా దూరం పోయింది, తిప్పాలి వెనక్కి తిప్పు.
పాడైపోయి తీసుకొని వచ్చినాను. నిన్ను పోయింది కారు అక్కడ తవ్వు అని
అక్కడ దూరం వద్దని బాధపడుతున్నాడు అయ్యప్ప.
తవ్వు పోయింది.
చాలా దూరం పోయింది, జీపు ఇబ్బంది అవుతుంది కదా అని.
దానికే ఇంకా నువ్వు తట్టినావు, పొద్దునకే వచ్చిన.
నాకు ఇచ్చేకా పెట్టు.
పెడతా.
నేను అనుకునేటివన్నీ చేసినావు, నా మొగని పని
ఏమి ఇచ్చినా?
కాదమ్మా, ఏడ మూలుకునేది బయటకు తీసినావమ్మా, బతికే కన్నం ఇచ్చినావు, మూలుకునే దాన్ని బయట పీకినావు, బతికే దావిచ్చినావు,
చేసి పెట్టినావు, తీసినావు, చేసినావు, ఇచ్చినావు.
ఏం అవసరం?
ఇంకేమి పొద్దు నిలబడే కన్నం ఇచ్చినావు, ఏమి ఇచ్చినావు?
ఏమి ఇచ్చినా?
పింఛను వచ్చేటట్లు చేసినావు, చాలు రాదు కదే.
ఎంత?
ఎంత నీకే తెలుసు అది, నీకే తెలుసు అది.
నీకు తెలీదమ్మా, నీకు అన్నీ తెలుసు, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నాకు తెలుసు ఎట్లా
అబ్బా,
ఏ ఎట్లా అడుగుతున్నావు అమ్మా, నీకు తెలీదా? నీకు తెలుసు కదా.
నీకు తెలిసిన దానికి
చేసినాను, నాకు తెలుసులే, మర్చిపోయినా.
ఎట్లా మర్చిపోతావమ్మా?
ఎంత?
బాగా తెస్తావమ్మా.
అనుకో సాధించావా?
సాధించినావమ్మా.
అది చాలా
సంతోషం.
అవునమ్మా,
పాతది.
సంత అయింది మా పన్నెండేళ్ళ పైన
ఏంటంటే పన్నెండు పని చేసేసిన.
చేసినాం.
అబ్బా శివక్క, పన్నెండు పని చేసేసిన.
పని పైన బయట పీకినావు.
రెండు రెండు కావాలి పెడుతున్నా.
రెండు
ఇట్లా అంటే
అవుతుందో అవుతుందో
నీ తప్ప నా తప్ప?
నాదే తప్పు, నాదే తప్పు.
ఆ?
నాకు రొంత మనిషికి ఆరోగ్యం ఉండలేదు, నా పెళ్ళాము నాలుగు పోయింది, నీకు ఇచ్చే అవకాశం లేకోకుండా
అప్పు చేసే కదా, ఇది ఏమో అప్పు చేసే కదా, వారం అప్పు చేసి తెచ్చినావు.
అప్పు చేసింది. అవును,
ఆ బియ్యం అప్పు చేసి తెచ్చినావు నాకే.
తెచ్చినాడు. ఎనిమిది నెలల నుంచి చెప్తున్నావు, ఇప్పుడు
చూడరా, ఎప్పుడైనా కానీ తిక్కదని కాదు. బండి నాకు కూలి అవసరం కాదు. ఫస్ట్ జరిగిందా లేదా, నా కాలు బాగైనా లేదా నాకు చూపేది అంతేగాని నేను నేను ఏం కూతు కూసాను నేను చేసి
బాగైనావా? ఎనిమిది నెలల నుంచి పడిపోయింది.
నేను బాగా చేసి నిలబెట్టి అడుగుతా. అబద్ధంగా బాగా చేసినాను, నిలబెట్టి అడుగుతున్నా.
నిలబెట్టు, నిలబెట్టు.
నడుచు ఇక్కడ ఇక్కడ. అప్పుడు ఇట్లా ఇట్లా వస్తాను. నడుచు.
గారు మా అది కిడ్నీలు ఫెయిల్ అయినాయి, లివర్ ఫెయిల్ అని చెప్పినారు.
ఏం కాదు కదా.
బెంగళూరుకి వేసుకోమన్నారు. మాతో అంత సోమత లేదు. అవును నమ్ముకున్నాము, అవును నమ్ముకొని వచ్చినాము వీటికి. ఆ రోజు అవ్వు అవును
లివర్ దెబ్బతినింది, లివర్ మీకు మేకపాలు చెప్తాయా?
మేకపాలు తిప్పితే ఆ రోజు అవ్వ చెప్పింటే పోయి వేసినాను బళ్ళారిలో హాస్పిటల్లోనే. ఆ రోజు నుంచి కొద్దిగా తగ్గింది. తగ్గింటే మళ్ళీ రెండు రోజుల నుంచి కడుపు ఉబ్బరంగా ఉంది.
ఇదే ఏడా తొలిచాకు తలప దంచు జయ హనుమాన్ దిక్కు దిక్కినాక మేకపాలు డైలీ తాపు
డైలీ డాక్టర్
గుడ్డ పెడుతున్నా.
గుడ్డ
ఆ ఈరు కరిగిపోతాయి, ఆ కడుపు ఆ ఈరు కరిగిపోతాయి. మీరు మేకపాలు కష్టం నూట కూడా తాపండి, దాంట్లో పోయే పండుగ. ఇప్పుడు మేకపాలు మీకు రుజువైంది లేదా?
అయింది.
ఏ రుజువైంది?
హాస్పిటల్లో ఉంటే ఫోన్ చేసింటే స్వామికి ఇట్లా అని చెప్పింటే పోయి తెచ్చిపోయి డాక్టర్ అయ్యేళ్ళు బెంగళూరు ఏళ్ళ ఇరవై లక్షలు అవుతుంది అనింది.
డాక్టర్ ఉన్నాయి పాటలు
ఇరవై లక్షలు అవుతుంది అంటే అంత సోమత మా దగ్గర లేదు, ఏదో అమ్మ వల్ల అమ్మని నమ్ముకొని మేము వచ్చినాము, ఆమె బాగా చేస్తుందని నమ్మకంతో వచ్చినాము మేము.
అత్త. డాక్టర్ ఎన్ని లక్షలు అడిగినారు?
ఇరవై లక్షలు అడుగుతుంది
అబ్బా అబ్బా ఇరవై లక్షలా?
ఇరవై లక్షలు
అమ్మాయి అమ్మాయి
అన్నారు.
ఇది బాగా చెప్తా, నాతో అవుతుంది, ఇది నాతో అవుతుంది.
సరే
నూట కూడా ఖచ్చితంగా వాడాల, గుడ్డ మీద తినాల.
వాడతాము, తింటాము,
బాగా అయినాక మీ ముక్కుండేది పని అయినాక నా గుడికి ఏం చేయాలి? ఏనా కాలు వచ్చినాయా?
చేస్తాము.
మీ వాడి కాలు వచ్చినాయినా?
వచ్చినాయి.
కాలు వచ్చినాయా?
మా వానికనేది ఇంతమందికి బాగా చేసినావు, చాలా మందికి బాగా చేసినావు.
ఇట్లా పట్టు
చాలా ఇబ్బందుల్లో ఉంటుంది, చాలా అప్పులన్నీ చేసుకున్నాము. ఈ ఫోన్లో చూసి ఇటుకొచ్చి మొక్కుకొని పోయినాడంట మా డాడీ. ఇటుకొచ్చినాక పంట అవుతుందని చెప్పినావు, అయ్యింది. నాలుగు లక్షల పైన అయినాక వచ్చింది. అప్పులన్నీ తీరిపోయినాయి స్వామి.
అప్పుడు పంట
అంతకుముందు అంతకుముందు ఐదారు ఏండ్లు అంతకుముందు ఐదారు ఏండ్లు అసలు పంటే కాలేదు. నువ్వు చెప్పినాక అయ్యిందండి.
మూడేళ్ళు అవుతుంది స్వామి రావట్లే.
ఓ మామిడి చెట్టు ఎండిపోయింది స్వామి, పూర్తిగా ఎండిపోయింటే మా అమ్మ ఏం చేసిందంటే నీ బండారు తీసిపోయినది కొంచెం చెట్టుకేసి నీళ్లు పోసి మొక్కుందంట. ఇప్పుడు అది ఎగురు వచ్చి కాయలు కాస్తుంది, పూత పూసింది.
పూత పూసింది స్వామి.
అయితే అప్పుడు నాకు ఓ తృప్తి.
అవును స్వామి.
ఈసారి ఏం పంట వేసినారే?
టమాటా పెట్టమంటే టమాటా పెట్టినాం స్వామి.
పెట్టు, నీకు మంచి చెట్లు బతున్నాయి, బాగున్నాయి చెట్లు.
బాగున్నాయి స్వామి.
చెట్లు కూడా బాగా పూత కాయలు పీత పిండి అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి స్వామి.
చూసి చేను మీద
అవును స్వామి. వస్తే చాలు స్వామి.
అట్లే ఈ చెట్ల దగ్గర ఈ తోడు దగ్గర ఆ ఇట్లా వెళ్ళి ఆ కవ్వ దాకా వస్తుంది, అలాగే చేనులో వస్తుంది.
పాట బాగుండే స్వామి.
నువ్వు చెప్పకూడదు, నేను చెప్ప ముందు పద్దెనిమిది లక్షలు పంట వస్తే ఒప్పుకోలేకుండా నేను చెప్పు పంట పెట్టరా. నీ పద్దెనిమిది లక్షలు వస్తే నిన్ను పట్టుకుంటా, రాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
అట్లే కానీ
ఆ పొద్దు పొద్దున్న కూర్చో పెట్టు
కర్బూజ ఏమొద్దా స్వామి?
కరువచ్చా.
పెట్టినాము, అప్పుడు డబ్బులు వచ్చాయి.
పోయి పెడదామని స్వామి.
అరవై పెట్టు.
పెడతాము.
భూమి ఎంత ఉంది ఇప్పుడు ఖాళీ?
రెండున్నర ఎకరాలు ఉంటుంది స్వామి, నాలుగు ఎకరాలు ఉంది. రెండు.
రెండున్నర రెండున్నర ఉంటే అర్ధ ఎకరా సోలా పెట్టు, రెండు ఎకరాలు పెట్టు.
సరే స్వామి.
పో. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నీకు మధ్యలో
మధ్య జరిగింది.
ఇది మధ్యలో జరిగింది.
బా నవగ్రహాలకి ఆంజనేయ స్వామికి తిరిగినాడు. ఈ పొద్దు దినానికి అయిపోతాయి.
కొంతమంది మేళ
మేలు, చాలా మేలు స్వామి. ఎక్కడెక్కడో తిప్పినా అంత లెక్క, ఎక్కడెక్కడో ఆసుపత్రులకి అంత లెక్క.
కూర్చో. ఏంది ఎంత ఖర్చు అయింది?
మార్గ ఎంత ఒక లక్ష అట్లా.
లేదంటే లేదు చెప్పండి,
బాగుంది బాగుంది.
బాగుందివా?
నువ్వు చెప్పాలా?
బాగుంది, బాగుంది, బాగుంది. అప్పటికి ఇప్పుడు మేలు.
నాకు
చాలా గలాసులో నీళ్ళు, అంత గలాసులో నీళ్ళు కానీ తెత్తలేకోకుండా ఉండే, ఒక మెటుకు దిగి లేకోకుండా వణుకుతాండే. ఇట్లా రెట్లు పట్టుకొని చింపుతాంటే కిందికి, ఇంట్లో ఉంటే గడ్డకు రాలేకుండా సొంతంగా నెడతాడు బాగా.
ఇప్పుడు ఇప్పుడు నడుస్తాం గుడి కూర్చుంటే కూడా మనతో. జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమాను, జై హనుమా, జై హనుమా.
ఏఎన్ ఏఎన్
రా సిరిరా, నువ్వు రా, పట్టుకోకూడదు మాకు, మాకు పట్టుకోకూడదు.
ఏఎన్మ
రా సిరిరా, జై హనుమా, రా సిరిరా, మన దగ్గర.
ఏఎన్
జై హనుమా, రా దించు. జై హనుమా, జై హనుమా, జై హనుమా,
జేఎన్మ జేఎన్మ జేఎన్మ
జై హనుమా, జై హనుమా, జై హనుమా,
జేఎన్ జేఎన్
జై హనుమా. రా, ఏ గుళ్ళు కాబట్టి మాట్లాడు మాట్లాడా
జేఎన్మ జేఎన్మ
ఇట్లా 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 పట్టుకోకూడదు, మాకు పట్టుకోకూడదు, మాకు పట్టుకోకూడదు, వెళ్ళిపోవాలా, మాకు పట్టుకోకూడదు, మాకు వెళ్ళిపోవాలా.
జేఎన్మ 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 జేఎన్మ
జై హనుమా, జై హనుమా,
జేఎన్మ జేఎన్ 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 జేఎన్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ
ఉందంటే నువ్వు చేతులు పట్టుకుంటే చల్లగా ఉందంట, చల్లగా కనపడుతుందంట.
నేనేం
బగ్గల
నీకు మాట ఇచ్చిన బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నన్ను పట్టుకుని అడిగిన వద్దు.
రైట్ రైట్లో
ఏమడిగినా
బాగా బాగా కాబట్టి నన్ను పట్టుకుంటాను.
నేను చేసి చూపించిన.
అన్నీ చేసినావు, మాకు ఏమనుకుంటావు అన్నీ ఇస్తున్నావు. మావి రిజిస్ట్రేషన్లు ఉండవు, ఒక ఐదు స్థలాలు ఐదు అయ్యేటట్లా చేసినావు, అయిపోయింది.
అప్పుడు మాట్లాడా
అందుకే ఒడిబియ్యము కళ్ళు ఇస్తానన్నా ముట్టి ముట్టించినానవ్వ, మొక్కో ఇంటిని ఇచ్చేసింది.
ఏమొక్కటి
ఒడిబియ్యం ఇస్తాను, వెండివి కళ్ళు ఇస్తాను అవ్వకి అనుకో ఇంటిని. పని అయిపోతే పని అయిపోయింది. నిన్న రిజిస్ట్రేషన్లు అన్నీ అయిపోయావా, ఐదు అయిపోయాయి.
ఏమనేది ఎన్ని ఇదే టాప్.
ఇదే టాప్.
కాకపోతే నీకు ఇరవై ఐదు లక్షలు కావాలన్నారు మిరపకాయలు. ఇరవై ఐదు లక్షలు
ఈసారి షాప్గా ఉంది మంచిగా.
నీకు ఇరవై ఐదు లక్షలు వస్తాయి. ఆ ఇరవై ఐదు వస్తే అవురా
తెలిసిందా?
ఎండ రాని గాలి రాని వాన రాని మా తాపు తాపు ఉండేదానికి చేస్తుండవు చేస్తుండవు కదా.
ఏం చేసా
ఇవన్నీ చేయలేవా ఇప్పుడు?
ఏం చేసా
వెనక రూమ్లు అవన్నీ కట్టిలేవా?
అవన్నా
లేకుంటే ఆడ చెట్ల కింద కానీ ఉంటుండలేదు, చెట్లు కానీ ఉండలే ఇక్కడ. ఇప్పుడు చెట్లు పెరిగినాయి, చెట్ల కింద చల్లగా కూర్చుంటాము.
ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు ఈ చెట్లన్నీ లేకపోయినా అన్నీ ఇవన్నీ ఏంటి లేవు.
ఏడనున్నా ఏడుండలే. ఇప్పుడు రూములు కట్టించినావు బ్రహ్మాండంగా ఉండేకి, రూములు కట్టించినావు బ్రహ్మాండంగా ఉండేకి మాకే ఇంక మాకు ఇంకేం కావాలా?
ఇది అటునా నా పిచ్చి బిడ్డ పోతాం చెప్పరు, చెప్పరు.
మళ్ళీ లే
అన్యం గుడి పోతాం చెప్పరు, సాయిబాబా గుడి పోతాం చెప్పరు, ఎక్కడ శివుడు గుడి పోతాం చెప్పరు.
యాద లేదు, ఈడే
నీ ఏమో ఇంత డైరెక్ట్ ఫలానా అయితే ఫలానా కాదు
డైరెక్ట్ డైరెక్ట్ అవును
ఈడే ఈడేనమ్మా, ఈడే డైరెక్ట్ అంతా,
ఎక్కడ చెప్పేది
డైరెక్ట్ డైరెక్ట్.
డైరెక్ట్ ఈడే అంతా.
మాట జరిగనుకో నిన్ను పట్టుకుంటా.
వస్తాయవా నువ్వు పట్టుకునే లేవా?
జరి
నువ్వు చెప్పినాక అయిపోయింది, నువ్వు చెప్పినాక అయిపోయి వస్తాయి.
వస్తాయా?
తులసాకు ఉప్పు పసుపు తినమన్నావు. ఐదు వారాలు తిన్నాం అంతే. బాగా అయిందవా?
మేలేనా?
బాగా అయిందవా?
నీకు బాగా అయితే బాగైంది, లేదంటే లేదు.
బాగా అయింది. బాగా రాత్రి డైలీ దగ్గుతూ ఉండేది, ఆయాసము దగ్గు భారీగా దగ్గుతూ ఉండేది. కర్నూలు, అనంతపూర్, గుంతకల్ అన్నీ చూపించినాను, యాడ బాగా కాలే. ఐదు ఐదు వారాలు ఇటుకు వచ్చినాం అంతే.
ఏమి తిన్నా
యాపాకు, తులసాకు, ఉప్పు, పసుపు అంతే.
అంతే. ఇప్పుడు కానీ ఎక్కడెక్కడ తిన్నావు?
నీ నీ మహిమే అంతే. దండి కర్నూలు, అనంతపురం అంతా తిరిగినా.
చెప్పు, ఎక్కడెక్కడ తిన్నావు?
కర్నూలు, అనంతపురం, గుంతకల్ కానీ భారీగా చూపించినాను.
ఒకటి, రెండు, మూడు. కానీ ఎంత ఖర్చు అయింది?
అవుతుంది ఒక యాభై నలభై వేలు అవుతుంది.